అన్నా మీరు నిజమే చెప్పాలి కదా బ్రదర్. నిజం చెప్పకపోతే what is the use? ఇప్పుడు నిజం చెప్తే తృప్తి కలుగుతుంది, నిజం చెప్పకపోతే what is the use? ఒక మన ఆత్మని చంపుకొని బతకాల్సిన అవసరం ఏముంది మనకి? Never never never. Sir Rajesh Mamidipalli, మీరు చెప్పేదానికి శాశ్వత పరిష్కారం ఏంటి? ఇప్పుడు అధిష్టానం బాగానే ఉంది, ఢిల్లీలో రాహుల్ గాంధీకి మంచి ఉద్దేశం ఉంది. రాహుల్ గాంధీని మనం ఏమంటలేం బ్రదర్. నేను ఈడ కూడా రాహుల్ గాంధీ వచ్చిండు ఆడ డాలస్కి, పోదాం కలుద్దామంటే ఇండియాలో అంటే జనాలు ఉంటారు, ఓకే, దానికి ఒక పెద్ద వ్యవస్థ, దానికి ప్రొటెక్షన్, సెక్యూరిటీ. ఈడ కూడా యొక్క ఒక ఈడ ఒకటి లేనే లేడు, వస్తే సెక్యూరిటీ పెట్టిర్రు, ఏదో యొక్క ప్రైవేట్ సెక్యూరిటీ పెడితే పెట్టని, కానీ నాలాంటి వాళ్ళని కూడా కలవనీయకుండా మళ్ళీ ఆడ దందా చేస్తే ఏమనాలి నేను? ఇక్కడ ఉన్న ఓవర్సీస్ కాంగ్రెస్ వాళ్ళు యొక్క ఆడ కలవాలి, లోపలికి పోయి ఫోటో దిగాలి అని అంటే $5,000 కట్టాలి. $5,000 కడితే లోపల ఫోటో దిగొచ్చట. అంటే నేను 500 యొక్క హోటల్కి పెట్టి $500 ఒక ఫ్లైట్కి పెట్టుకొని అరౌండ్ $1000 నేను ఖర్చు పెట్టుకొని అంత దూరం పోతే నేను ఇంకో 5,000 కట్టి ఆయనతో ఫోటో దిగడానికి ఏం చేసుకోవాలి? మర్చి పెట్టుకోవాలి నా ఫోటో. ఆలోచించండి మిత్రులారా. అంటే అంతా ఎట్లా అయిపోయారు అంటే దందా దందా. మళ్ళా ఆ వచ్చిన పైసలు ఏం చేసిరా ఓవర్సీస్ కాంగ్రెస్ వాళ్ళు, గాడిద కొడుకులు? ఆయన విజిట్ని అట్లా వసూలు చేసిన పైసలు ఈ ఓవర్సీస్లో ఉన్నోడికి వాడికి పైసలు కుదవలేనోడు, మళ్ళీ వాళ్ళు ఆ వచ్చిన దానికి మళ్ళీ షేరవాడు జేబులు వేసుకోడు. ఏం బతుకులరా ఇవి. మీరు చెప్పేదానికి శాశ్వత పరిష్కారం ఏంటి? ఇప్పుడు అధిష్టానం బాగానే ఉంది, ఢిల్లీలో రాహుల్ గాంధీకి మంచి ఉద్దేశం ఉంది, పైసలకి అమ్ముడు పోడు. కానీ ఎక్కడో హైదరాబాద్లో తెలంగాణ పార్టీలో జరిగేది రాహుల్ గాంధీకి ఎలా తెలియాలి? దీనికి ఒక శాశ్వత పరిష్కారం ఉండాలి. గల్లీలో రాష్ట్రాల్లో ఏది జరిగినా కూడా అధిష్టానానికి తెలిసేలా ఒక ప్రాసెస్ అనేది రూపొందించుకోవాలి. ఉండదు బ్రదర్. ఎందుకు ఉండదంటే రాహుల్ గాంధీకి ఇక్కడ కాంగ్రెస్ తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశం మీద అవగాహన ఉంటది. ఎందుకు ఉంటదంటే అక్కడ ఏది వాళ్ళ యొక్క కాంగ్రెస్ సీనియర్ లీడర్లు కానీ వాళ్ళ యొక్క ఏమంటారు కోర్ ఏమంటారు విశ్వాసంగా ఉండేటోళ్ళు ఎవరైతే అంటే ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఓకే, వాళ్ళకి వాళ్ళకి ఒక కనెక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఓపెన్గా మాట్లాడుకుంటారు. కాబట్టి ప్రతి రాష్ట్రంలో ఏమైతుంది అక్కడ గ్రౌండ్ పాలిటిక్స్ అనేది రాహుల్ గాంధీకి కానీ అక్కడ రాహుల్ గాంధీ కోటరీకి కానీ పూర్తి అవగాహన ఉంటుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఏం చేసినా మొత్తం తలకిందలు అయిపోతుంది, ఈ ఉన్నది ఉన్నది కూడా పోతుంది. సో కాబట్టి నచ్చకపోయినా యొక్క టెంపరీగా నోరు మూసుకుని ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఓకే, they know everything, అన్నీ తెలుసు. కానీ ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్కి నోరు కావాలి, ఈ మాత్రం ప్రభుత్వం నడవాలి. ఓకే, సో వాళ్ళకి ఇంత కొంత పార్టీకి ఫండ్ రావాలి. సో ఈ పార్టీ ఫండ్ వస్తేనే వేరే రాష్ట్రాల్లో వాళ్ళు పోటీ చేయగలుగుతారు. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఉన్నదాన్ని ఎందుకు కూడా కొట్టుకోవాలి, బండి నడుస్తుంది నడవని అన్నట్టు ఉంటారు.
ప్రస్తుతం అయితే అట్లే ఉంది. ఎందుకంటే బీజేపీ వాడు కాంగ్రెస్ని మిగతా అన్ని రాష్ట్రాల్లో లేకుండా చేసినప్పుడు ఇక్కడ మనం అట్లా ఇట్లా కష్టపడి అందరి సమిష్టి కృషితో మనం వచ్చినప్పుడు ఈ ఉన్నదాన్ని కూడా పొడగొట్టుకోవడానికి అక్కడ వాళ్ళు సిద్ధంగా లేరు. కాబట్టి నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు ఒక ఏమంటారు బ్లైండ్ ఐగా ప్రవర్తించాల్సిన పరిస్థితి క్రియేట్ చేయబడ్డది. Okay, simple. కాకపోతే that does not mean మన వాళ్ళ యొక్క ఏమంటారు ఇక్కడ ఈ దొంగ నా కొడుకులు చేసే ఈ యొక్క ఏమంటారు ఈ వివక్ష కానీ లేకపోతే ఈ కథలు లంగ కథలు కానీ మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ చేస్తాడా చేయడా ఆయన ఇష్టం, ఆయనకు అన్ని తెలుసు. కానీ ప్రస్తుతానికి చేయలేకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒకసారి నిర్ణయం తీసుకుంటుండొచ్చు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు. టైం వస్తుంది దేనికైనా. వాళ్ళ మీద మనం డిపెండ్ కావద్దు. మన తెలంగాణ మన ఇప్పుడున్న ప్రభుత్వం పార్టీలో ఏమవుతుంది మనకు అనవసరం. ఓకే, పార్టీలో ఏమైతుంది మనకు అనవసరం. ప్రభుత్వం అనేది మనది, తెలంగాణ ప్రజలది. కాబట్టి అది ఏ పార్టీ ఉన్నా సరే మనము కొట్లాడాలి. అది మన ట్యాక్స్ డబ్బులు, మన ప్రభుత్వము, పార్టీలకు అతీతంగా అది. సో కాబట్టి దాన్ని మనం we have every right to question. So Rahul Gandhi ఏం చేస్తున్నది అది పార్టీ ఇంటర్నల్ ఇష్టం, మనకు సంబంధం లేదు. ఓకే, కరుణ్ చెంగల, తెలంగాణలో బీజేపీకి స్కోప్ ఉంటుందా? ఎట్లుంటుంది బ్రదర్? తెలంగాణలో రెండే ప్రధాన ఎన్నో పార్టీలు ఉన్నా కానీ వాళ్ళ ఓటు శాతం ఒక 5% కంటే తక్కువ, అంతకంటే తక్కువ ఓటు శాతం ఉన్న పార్టీల గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే అది లేనట్టు లెక్క. ఓకే, సో మూడు కాదు, రెండే ప్రధాన పార్టీలు తెలంగాణ. ఒకటేమో బీజేపీ కాంగ్రెస్, ఇంకోటి బీఆర్ఎస్. బీజేపీ నెత్తి నోరు కొట్టుకొని శతవిధాల ప్రయత్నం చేస్తుంది ఇక్కడ రావాలని. Yeah, the only option for BJP is బీఆర్ఎస్ని పొత్తు పెట్టుకోవడము, లేకపోతే విలీనం చేసుకోవడం. చేసుకుంటే ప్రతి వ్యతిరేక కాంగ్రెస్కు ఒక 40% ఓట్లు పడితే మిగిలిన 60% ఓట్లు ఇక అది చీలిపోకుండా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక కూటమి ఏర్పరిచినట్టు ఏర్పరిచి ఒక వ్యవస్థ లెక్క అట్లా ఏమైనా చేస్తే చెప్పలేం. కానీ అదర్వైజ్ యొక్క ఇప్పుడున్న పరిస్థితి బీజేపీకి సొంతంగా అయితే తెలంగాణలో నా అంచనా ప్రకారం ఇది ఒక 5% ఓట్లు కూడా లేవు. ఆడ వచ్చినాయి కదా ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి అంటే అవి కేవలం కాంగ్రెస్ ఓట్లు అన్నా కానీ, కాంగ్రెస్ పడాల్సిన ఓట్లు కానీ, బీఆర్ఎస్ పడాల్సిన ఓట్లు కానీ బీజేపీకి పడ్డాయి. ఎందుకు పడ్డాయి అంటే కొన్ని ప్రత్యేక పరిస్థితులు క్రియేట్ చేయబడ్డాయి. ఆడ బలహీన అభ్యర్థులకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ ఓట్లన్నీ బీజేపీకి పడ్డాయి, కానీ అక్కడ వాళ్ళు బీజేపీ ఓటర్స్ కాదు. సో గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీ లేదు, వచ్చే అవకాశం కూడా లేదు. పట్టణాల్లో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్న ఏరియాలో కొంత ఉన్నది, అందులో కూడా యూత్లో మాత్రమే ఉంది. ఎందుకంటే యూత్కి బరువు బాధ్యత లేవు కాబట్టి. అందులో కూడా బీసీ యూత్కు, ఏది ముస్లిమ్స్ ఉన్న ఏరియాలో అంటే అర్బన్లో, అంటే కరీంనగర్, నిజామాబాదు, మహబూబ్ నగరు, లేకపోతే ఓల్డ్ సిటీ, కొన్ని చోట్లనే బీసీ యూత్లో. సో కాబట్టి హార్డ్లీ 5% కూడా లేదు మొత్తం ఓవరాల్. ఈ గ్రామీణ ప్రాంతాలు అసలు లేదు. మెజారిటీ ఓట్లు ఏడ పడుతున్నాయి? గ్రామీణ ప్రాంతాలనే పడతాయి. రైతులు ఎందుకు ఓటేస్తారు బీజేపీకి?
ఆ గ్రామీణ ప్రాంతాల్లో చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు బీజేపీకి ఎందుకు ఓటేస్తారు? వీళ్ళ వల్ల వాళ్ళకి ఏం లాభమైంది? సో కాబట్టి మెజారిటీ ప్రజలు బీజేపీకి ఓటేసే అవకాశాలు ఎక్కడా లేవు. ఏ బీజేపీ వల్ల సామాన్యులకి ఏమి లాభమైందో మీరు చెప్పండి. కేంద్రం నుంచి ఏం పథకాలు వచ్చినాయి, ఏమి నిధులు వచ్చినాయి, ఏ ఏ ఏ ఏ ఇండస్ట్రీస్ కట్టబడ్డాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని నీటిపారుదల ప్రాజెక్టులు కట్టబడ్డాయి? సో కాబట్టి ఇంకా మళ్ళీ అది దానికి తోడు ఎన్ని ట్యాక్సులు తీసుకుంటారు కేంద్రం. సో కాబట్టి బీజేపీకి ఇక్కడ మన ఇక్కడైతే లేదు. ఆయా రాష్ట్రాల్లో అక్కడ ఏది బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అక్కడ ఇక మోసం చేస్తుర్రా, ఇన్ఫ్లుయెన్స్ చేస్తుర్రా, ఇంకా ఏమేం ప్రజలని ఒక ఏమంటారు మోసం చేస్తుర్రా, ఇక అక్కడ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితి. కానీ తెలంగాణలో తెలంగాణ, not only Telangana, దక్షిణాదిలో బీజేపీ కర్ణాటకలో ఆ యొక్క ఒక పర్టికులర్ కులం వాళ్ళు తిట్టుకోవడం వల్ల ఒక కులం వాళ్ళు ఇంకో కులం మతం పేరు మీద ఓట్లు వాళ్ళే కానీ ఒక లింగాయత్స్కి ఇంకోటి వీరశైవులకు మధ్యలో కొట్లాట వల్ల ఆ కులం పేరు మీద కర్ణాటకలో ఆ మాత్రం ఓట్లు వచ్చినాయి. కానీ దక్షిణాదిలో బీజేపీ రాదు, రాదు, రాదు. మిగతా ఉత్తరాదిలో కూడా చాలా చోట్ల లేదు, పంజాబ్ లేదు, వెస్ట్ బెంగాల్ లేదు, ఇంకా చాలా రాష్ట్రాలు లేదు. సో అక్కడ కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. అర్థమైందా? బీహారు, వెస్ట్ బెంగాల్ ఇక్కడ కూడా అంత ఈజీ కాదు అక్కడ, ఎందుకంటే అక్కడ కూడా ముస్లిం పాపులేషన్ ఉంది, అక్కడ కూడా అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటారు. ఏదో కొద్ది రాష్ట్ర అక్కడ కూడా మధ్యప్రదేశ్లో కూడా కాంగ్రెస్ బలంగానే ఉంది, రాజస్థాన్లో బలంగానే ఉంది, గుజరాత్లో బలంగానే ఉంది. కానీ అక్కడ లంగ రాజకీయాలు చేసి మోసం చేసి అట్లా అడ్డదారులు వస్తున్నారు. అంటే ఏమంటున్నా, దక్షిణాదిలో రాదు, ఉత్తరాదిలో కూడా ఇంకా తగ్గుతుంది దాని ప్రాబల్యం. సో బీజేపీకి పోవడానికి దూరమేం లేదు, బీజేపీ దిగిపోవడానికి. మన దగ్గర అయితే సచ్చినా రాదు, రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి.